Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు దేవుని యొక్క మాటలు ధ్యానిస్తుండగా నిర్గమకాండము ధ్యానిస్తుంటే మూడవ అధ్యాయములో ఒక మాట కనబడుద్ది. అక్కడ హోరేబు కొండ దగ్గర మోషే మందల కాస్తూ ఉండగా, గొర్రెల మంద కాస్తూ ఉండగా ప్రభు ప్రత్యక్షమవుతారు. మోషేను స్వరముతో పిలిచినప్పుడు అక్కడ చెప్పులు, మోషే చెప్పులు విడిచెను అనే మాట. ఏమిటి ఆ చెప్పులు అంటే? చెప్పులు అనేది అతిశయము. వాస్తవంగా అప్పటి వరకు మోషేలే అతిశయం ఉంది. నేను ఫరో యొక్క కుమార్తె బిడ్డను, రాజు కుటుంబంలో పెరిగాను. కొంతమంది జీవితంలో వారుకున్న అంతస్తును బట్టి, అధికారాన్ని బట్టి, చదువును బట్టి, కులాలను బట్టి అతిశయపడుతూ ఉంటారు. నీది ఏ కులమైనా ఈ ఉదయకాలమందు కులాన్ని బట్టి అతిశయపడవద్దు. యేసును అంగీకరించిన వారికి మతము లేదు, కులము కూడా లేదు. వాటి నుండి మనం ఎప్పుడో విడుదల పొందాము. ఇప్పుడు మనము పరిశుద్ధులుగా పిలువబడుచున్నాము. ఈ లోకములో యేసయ్యను అంగీకరించిన వారే పరిశుద్ధులు. ప్రభు బిడ్డలుగా మనకు ఒక పేరుంది, అది ఏ పరిశుద్ధులు. ఆ సకల పరిశుద్ధులలో అన్ని కులాల వారు ఉంటారు, అన్ని మతాల వారు ఉంటారు, అన్ని రంగుల వారు ఉంటారు, పేదవారుంటారు, ఉన్నవారుంటారు, చదువుకున్న వారున్నారు, చదువుకోలేని వారు ఉంటారు, అన్ని తెగల వారు ఉంటారు. కనుక నీ ఉండాల్సింది సకల పరిశుద్ధులలో ఉన్నావా? కనుక ఈ ఉదయకాలమందు నీలో ఏదైనా అతిశయం ఉన్నట్లయితే దానిని మోషే విడిచిపెట్టినట్లుగా నువ్వు విడిచిపెట్టాలి. రెండోది, చెప్పులు విడిచుట అనేది పాపానికి కూడా గుర్తు. మోషే చెప్పులు విడుము అన్నాడు దేవుడు. చెప్పులు అంటే మామూలు చెప్పులు కాదు, పాపమనే చెప్పులు. మోషే హత్య చేసి వచ్చాడు. అతని పాపము అతన్ని తరిమింది. ఎప్పుడో పాపం చేశాను అనుకుంటున్నావా? నీ పాపం నిన్ను తరుముతుంది. యేసు ప్రభు రక్తములో నీవు నీ పాపములను కడుగు కొనకపోతే నువ్వు నరకం నీవు నరకములోకి వెళ్ళిపోతావు. పాపం ఎంత భయంకరమైందో నీకు తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, నీ పాపము నిన్ను పట్టుకొనును. కనుక ఆ పాపము నుండి నువ్వు విడిచిపెట్టి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన రక్తములో నువ్వు కడగబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరోజు ఒక పక్షి ఒక నదిలో ఒక బలమైన చేపను తన బలమైన గోళ్లతో పట్టుకొని ఎగిరిపోతూ ఉంది. ఆ చేప పెద్దది కనుక ఈ పక్షి మోయలేక ఆ నీళ్ళల్లోనే పడి ఆ నీళ్ళల్లోనే పడి చనిపోయింది. నీవు కూడా పాపం బాగానే ఉంది కదా అనుకుంటున్నావు. నీ పాపము నిన్ను పట్టుకొనినప్పుడు నువ్వు ఏడ్చి దుఃఖపడతావు. ఎంతోమంది రకరకాల వ్యసనాలకు, త్రాగుడికి, పొగ త్రాగుటలో, వ్యభిచారములో పడిపోయి మనుషులు ఎంతగానో నాశనమైపోతున్నారు. ప్రియ స్నేహితులారా, నీవు ఎక్కడ ఇరుక్కుపోయావు? కొంతమంది అక్రమ సంబంధాలలో ఇరుక్కుపోయారు. ఉదాహరణకు పంది తారు ఉన్న ప్రాంతం చూసి అది ఏదో బురద అనుకొని దాని దగ్గరికి వెళ్ళింది. అది దానిలో చిక్కుకుంది. అలాగ ఈరోజు చాలామంది యవనస్తులు ఎంజాయ్ చేయాలండి, ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు అంటున్నారు. అలా అనుకొని ఎక్కడో మోసపోయి దుఃఖపడుచున్నారు. నీ చెప్పులు విడవమని అనగానే మోషేలో గొప్ప పరివర్తన వచ్చింది. దేవుని పర్వతమైన హోరేబు దగ్గర తన చెప్పులు విడిచిపెట్టాడు. నీవు ఆయన పర్వతం దగ్గర ఉన్నావా? దేవుని పర్వతం దగ్గర మోకాళ్ళుని నీ పాపాలు ఒప్పుకున్నావా? ఇది పరిశుద్ధ స్థలము అనగానే మోషే చెప్పులు విడిచిపెట్టాడు. అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలమందు దేవుని యొక్క మాటలు వింటున్న నీవు ప్రభువుకి ఇష్టం లేని దానిని నువ్వు విడిచిపెట్టాలి. ఒక ప్రభు దగ్గరికి వచ్చే సహోదరుడు సారా అమ్ముతూ ఉండేవాడు. అయితే దేవుని యొక్క వాక్యాన్ని విన్నాక పశ్చాత్తాపడి ఆ వ్యాపారాన్ని విడిచిపెట్టి స్వీట్ హోమ్ పెట్టుకొని ఈరోజు చాలా చక్కగా జీవిస్తున్నాడు. దేవుడు ఆ వ్యాపారాన్ని దీవించాడు. కనుక గతంలో వ్యాపారం రాబడి రావచ్చు, కానీ అది ప్రభువుకి ఇష్టం లేనిది, దాన్ని విడిచిపెట్టాడు. ప్రభువుకి ఇష్టమైంది చేస్తున్నాడు. అలాగే మోషేలో మార్పు వచ్చింది. అందుకే మోషే దేవుని స్నేహితుడయ్యాడు. ప్రపంచ చరిత్రలోనే గొప్ప నాయకుడయ్యాడు. కనుక ఉదయకాలమందు మనం కలిగినటువంటి అతిశయమైన, మనం కలిగినటువంటి పాపమైన విడిచిపెట్టినట్లయితేనే, అందుకే మోషే దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చూడగలిగాడు. దేవునితో స్నేహం మీకున్నదా? దేవునితో స్నేహం చేస్తున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, అగస్టీన్ చాలా మంచి భక్తుడు. అతడు ప్రభువుని నమ్మక పూర్వం ఒక స్త్రీతో పాపంలో ఏకీభవించాడు. దేవుణ్ణి ఎరిగిన తర్వాత ఒకసారి ఆమె తన ప్రాంతం వైపు వెళుతున్నప్పుడు ఆమె అతన్ని పిలిచింది.
అతడు ఆమె దగ్గరకు వచ్చి ఏమన్నాడు తెలుసా? నీవు నీవే, కానీ నేను నేను కాదు, నేను మారాను అని జవాబిచ్చాడు. మంచి సాక్ష్యం ఉండాలి. ఒకప్పుడు గ్రుడ్డివాడు ప్రభు దగ్గరికి వచ్చాక చూడగలుగుతున్నాడు. ఒకప్పుడు పాప జీవితంలో ఉన్నాను, అయితే దేవుడు నన్ను రక్షించాడు అనేది సాక్ష్యం. ఈ ఉదయకాలం ముందు దేవుని మాటలు వింటున్న మీరు హోరేబు దగ్గరికి వచ్చినట్లయితే, ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే అతిశయాన్ని విడిచిపెట్టాలి, పాపమును విడిచిపెట్టాలి. దేవుని ముఖ దర్శనాన్ని చూడగలుగుతారు, దేవునితో సహవాసం చేయగలుగుతారు, ఆయనకు స్నేహితులుగా ఉండగలుగుతారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మార్నింగ్ ఈ మాటలు విన్నవారు ఎవరిలోనైనా ఏ అతిశయమైన, కులం అనే అతిశయం లేదా మరొక అతిశయం, ఏ అతిశయం ఉన్నా కానీ ఆ చెప్పులు విడిచిపెట్టి మీ దగ్గరికి రావాలి. వారితో మీరు స్నేహం చేయగలుగుతారు, వారితో మీరు మాట్లాడగలుగుతారు, వారితో నడవగలుగుతారు. అట్టి భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదించమని ఈ ఉదయకాలమందు ప్రార్థిస్తున్నాము. ఈ దినము ఎవరు ఏ విధమైన ప్రయాణాలు కలిగి ఉన్నారో ఆ ప్రయాణాలన్నీ కూడా దీవించండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరి మీద మీ ఆశీర్వాదాన్ని ఉంచండి. మంచి ఆయుష్ను, ఆరోగ్యమును ప్రసాదించి ప్రభువా మీ కృపలతో నింపి ప్రతి కుటుంబంలో కూడా వారు అనుకున్న పనులన్నీ కూడా ఈ దినము అవ్వడానికి సహాయం చేయండి. మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా.